Hi friends, welcome back to our channel. కొంతమంది యూజర్లు కార్ బుక్ చేయగానే డెలివరీ అయిపోవాలని అనుకుంటూ ఉంటారు. వారి కోసం వెయిటింగ్ పీరియడ్ లేకుండా కొన్ని కార్లు అందుబాటులో ఉన్నాయి. పండుగల సమయంలో భారతీయులు ఇంట్లోకి కొత్త వస్తువులు కొనాలని ప్లాన్ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా కార్లు, బైక్లు, ఫోన్లు, బంగారం వంటి వాటిని దీపావళికి కొనాలని అనుకుంటూ ఉంటారు. ప్రస్తుతం మార్కెట్ లో చాలా కాలం వెయిటింగ్ పీరియడ్ ను కలిగి ఉన్న అనేక కార్లు ఉన్నాయి. అటువంటి పరిస్థితిలో ఎక్కువ రోజులు వెయిటింగ్ చేయకుండా బుక్ చేసిన కొంతకాలంలోనే త్వరగా చేతికి వచ్చే కార్ల గురించి తెలుసుకుందాం. ఈ కార్లు మీరు బుకింగ్ చేసుకుంటే అతి త్వరలోనే చేతికి వచ్చేస్తాయి. ఒకవేళ వెయిటింగ్ పీరియడ్ ఉన్నా చాలా తక్కువగా ఉంటుంది. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఈ లిస్ట్ లో మొదటి కారు KIA Sonet. దీని వెయిటింగ్ పీరియడ్ ఈ మధ్య కాలంలో చాలా వరకు తగ్గిపోయింది. దీపావళి రోజున ఆర్డర్ చేస్తే వెంటనే ఇందులో మీరు ఎంచుకున్న వేరియంట్లు, కలర్ ఆప్షన్లు పొందుతారు. వాస్తవానికి MarutiSuzuki Fronx, Tata Punch అమ్మకాల కారణంగా దీని అమ్మకాలు తగ్గాయి. మీరు ఈ కారును ఎక్స్ షోరూమ్ ధర ఏడు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుంచి ప్రారంభమవుతుంది. ఈ లిస్ట్ లో ఉన్న రెండో కారు MarutiSuzuki Jimny. ఈ కారుకు సంబంధించిన కొన్ని వేరియంట్లు ఎటువంటి వెయిటింగ్ పీరియడ్ లేకుండా మార్కెట్ లో అందుబాటులో ఉన్నాయి. అయితే మీరు గుర్తుంచుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, మీరు కలర్ విషయంలో కాంప్రమైజ్ అవ్వవలసి ఉంటుంది. ఈ కారు ప్రారంభ ఎక్స్ షోరూమ్ ధర పన్నెండు పాయింట్ ఏడు నాలుగు లక్షల రూపాయలుగా ఉంది. ఇటీవల విడుదల చేసిన honda ఎలివేట్ ను కొన్ని డీలర్షిప్ల నుంచి వెంటనే కొనుగోలు చేయొచ్చు. ఈ కారు భారత మార్కెట్ లో Kia సెల్టోస్, hyundai Creta వంటి కార్లతో పోటీ పడుతుంది. కారు డిమాండ్ కాస్త తగ్గిగా తక్కువగా ఉన్న కారణంగా మీరు వెంటనే దీన్ని డీలర్షిప్ నుంచి కొనుగోలు చేయొచ్చు. ధర గురించి చెప్పాలంటే ఈ కారు ఎక్స్ షోరూమ్ ధర పదకొండు పాయింట్ ఏడు మూడు లక్షల నుంచి ప్రారంభం కానుంది. ఈ జాబితాలో తదుపరి car Maruti most popular car Fronx. ఇది కొన్ని ఎంపిక చేసిన వేరియంట్లు, కలర్ ఆప్షన్లలో మార్కెట్ లో అందుబాటులో ఉంది. ఈ కారు ఎక్స్ షోరూమ్ ధర ఏడు పాయింట్ నాలుగు ఒకటి లక్షల నుంచి ప్రారంభం కానుంది. కాబట్టి ఈ పండుగ సీజన్ లో ఎక్కువ వెయిటింగ్ లేకుండా త్వరగా కారు డెలివరీ కావాలనుకునే వారు ఈ ఆప్షన్ ఎంచుకుంటే బెటర్. ఎందుకంటే ఇవి చాలా త్వరగా డెలివరీ అవుతాయి.